హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు పెద్దమహాలక్ష్మి టెంపుల్ కొత్తపేటకి అయితే వచ్చేసామండి. చూస్తారు కదా, మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చేస్తుందండి మన ఖుషి మగ్గం work, computer embroidery and ladies tailoring అనమాట. సో వీళ్ళ దగ్గర మనకి చాలా చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. ఏంటంటే మనకి డోర్ పిక్ డెలివరీ సర్వీసెస్ కూడా అయితే ఉంది బ్లౌజెస్. అందులోనే that with ఏంటంటే ready to wear blouses collection ఉంటుంది, మనకి ఎంబ్రాయిడరీ కలెక్షన్ ఉంది, అట్లాగే టైలర్స్ కలెక్షన్ వస్తుంది, లైనింగ్స్ కలెక్షన్ ఉంది, ఫాల్స్ కలెక్షన్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ అన్ని కూడా అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి. అండ్ ఓవరాల్ లుక్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఒక్కసారి. ఇక్కడ మీరు చూసుకుంటే ఏంటంటే మనకి ఫుల్ ఆఫ్ మగ్గం వర్క్స్ చేస్తారు, అట్లాగే డ్రెస్సెస్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ డిజైనింగ్ ఉంటుంది, ఇట్లా కిడ్స్ వేర్ లెహంగాస్ అది కూడా మీకు డిజైన్ చేస్తారు. అండ్ క్రాప్ టాప్స్ కానీ, హాఫ్ సారీస్ కానీ, సారీ ప్రిప్లేటింగ్ కానీ, మీకు ఎలా కావాలంటే అలా ఆల్మోస్ట్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మగ్గం వర్క్స్ కూడా ఏంటంటే సర్టెన్ ప్రైస్ అయితే లేదండి. మీరు తెచ్చుకున్న సారీ వర్క్ బట్టి, అంటే ఇప్పుడు వెడ్డింగ్ స్పెషల్ అనుకోండి, సో పెళ్లి కూతురు ఇచ్చిన హెవీ వర్క్ ఒక ప్రైస్ ఉంటుంది, అలాగే జనరల్ గా మనం చేయించుకునే రెగ్యులర్ వర్క్ ఒక ప్రైస్ అన్నమాట. ఇట్లా డిఫరెంట్ ప్రైజెస్ లో అయితే మనకి డిఫరెన్సియేషన్ అయితే ఉంటుంది. అండ్ అట్లాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి, మనకి ఇక్కడ లైవ్ లో కూడా చక్కగా ఇక్కడ అయితే ఆల్రెడీ ఒక కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే అయిపోయింది, రన్నింగ్ లో ఉంది, చూస్తున్నారు కదా. సో వీళ్ళు ఏంటంటే సరే మీకు టైం ఉంది అంటే మీరు డైరెక్ట్ విజిట్ రావచ్చు, లేదు అనుకోండి వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే ఇస్తున్నాను కదా, సో ఆ నెంబర్కి కానీ మీరు ఒకసారి కాల్ చేశారనుకో వాళ్ళే మీ ఇంటికి వచ్చి బ్లౌజెస్ అనేది పిక్ చేసుకొని ర్యాపిడో త్రూ కూడా అయితే పంపించేస్తారు. అట్లాగే రెడీ టు వేర్ కలెక్షన్ కూడా అయితే ఉంది. అసలు ప్రైజెస్ ఏంటి, కలెక్షన్స్ ఏంటి అనేది వీడియోలో కదా వీడియో చూసారు.
కుట్టిన బ్లౌజ్ అండి.
ఓకే, అంటే మీ ఓన్ గా స్టిచ్ చేయించారా?
అవునండి, ఓన్ గా స్టిచ్ చేసి కొన్ని కొన్ని బ్లౌజెస్ మనమే ఓన్ గా స్టిచ్ చేసేసి readymade blouses లాగా సేల్ చేస్తున్నామండి తక్కువ బడ్జెట్ కి. అట్లాగే మనకి సూరత్ ఫిట్టింగ్ వచ్చేసేసి ఒకలాగా ఉంటది, ఆంధ్ర ఫిట్టింగ్ వచ్చేసి ఒకలాగా ఉంటది.
ఓకే.
కాబట్టి మనకి ఆంధ్ర స్టైల్లో ఆంధ్ర లాగా కావాల్సిన వాళ్ళు మన దగ్గర సేల్ చేసుకోవచ్చు.
ఆహా.
రెడీ టు వేర్, మీకు ఏ టైం ఏ శారీ మీద కన్నా మ్యాచ్ అయ్యేలాగా గోల్డ్ అలా కొన్ని కలర్స్ చేసి పక్కన పెడతామండి. మీరు కావాల్సిన వాళ్ళు మా షాప్కి ఒకసారి విజిట్ చేసి చూసుకొని మీరు నచ్చింది తీసుకోవచ్చు. ఇదేంటంటే ప్రిన్సెస్ కట్. కొంతమంది ప్రిన్సెస్ కట్ చిన్నపిల్లలు 18 ఏళ్ళు 20 ఏళ్ళు నుంచి వచ్చి లైక్ చేసే వాళ్ళకి ప్రిన్సెస్ కట్ అన్నమాట. బ్యాక్ ఓపెన్ ఇలాంటివన్నీ కూడా మనము ఓన్ గా స్టిచ్చింగ్ చేసి రెడీ టు వేర్ లో పెట్టేసేసి సేల్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఈ మంది వచ్చేసి బ్లౌజ్ నెంబర్ 1 క్వాలిటీ అండి. పైన మెటీరియల్ కానీ లోపల లైనింగ్ కానీ అంతా మందే వస్తుంది. ఇది స్టార్టింగ్ వచ్చేసి మనకి రెడీమేడ్ వేరు. రెడీమేడ్ అయితే మీకు 200 నుంచి ఉంటాయండి. మనం స్టిచ్చింగ్ చేసినవి అయితే 300 to 350 ఆ రేంజ్ లో ఉంటాయండి.
ఓకే.
బల్క్ లో ఎవరికన్నా ఆర్డర్ కావాలన్నా కూడా బల్క్ లో చేపిస్తాము.
ఓకే.
కావాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నా నెంబర్కి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి.
అంటే సైజెస్ అనేది వాళ్ళు మెన్షన్ చేస్తే మీరు
అట్లాగే మనం సైజెస్ అనేది కొన్ని సైజెస్ ఆటోమేటిక్గా మేము కొన్ని సైజెస్ పెడతామండి. ఒకవేళ పర్సన్ సన్నగా ఉన్నారంటే మన దగ్గర ఆల్టరేషన్ సెక్షన్ కూడా ఉందండి.
ఓకే.
మనకి ఏంటంటే షాప్లో ఒకసారి ట్రై చేసుకొని ఆల్టరేషన్ చేసుకొని లూజు టైట్ ఎవరికన్నా ఏదన్నా కావాలన్నా మనమే ఆల్టరేషన్ చేసి పర్సన్కి ఫిట్ అయ్యే విధంగా ఇస్తామండి.
హ్మ్. ఓకేనండి.
ఓకేనా? ఇవి వచ్చేసేసి ఆంధ్ర స్టైల్లో స్టిచ్చింగ్ చేసామండి.
హ్మ్.
ఇది వచ్చేసేసి ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. అంటే కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ ఆ టైప్ వాళ్ళకి ఇది ఫ్రంట్ ఓపెన్ వస్తుంది.
అవును.
ఈ క్లాస్ అన్ని, ఈ క్లాత్లు ఇవన్నీ ఏంటంటే ఏ జనరేషన్ బట్టి, ఏ ఐటమ్ సీజన్ బట్టి ఆ సీజన్ కి మనకి క్లాత్లు అవన్నీ మారుతూ ఉంటాయి.
ఏజ్ గ్రూప్ బట్టి. హ్మ్. ఓకే.
కావాలనుకున్న వాళ్ళు తక్కువ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు కూడా ఇట్లాంటివి ప్రిఫర్ చేసుకోవచ్చు. ఏంటంటే కొంతమంది ఒకసారి రెండు సార్లు ప్రిఫర్ చేసే వాళ్ళకి ఏంటంటే తక్కువ బడ్జెట్ లో 350, 300, 400 ఆ బడ్జెట్ లో వచ్చేసి రెడీ టు వేర్ గా బ్లౌజ్ వచ్చేస్తుంది అండి.
హ్మ్. ఓకే.
అట్లాగా ఇది వచ్చేసి అట్లాగా కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది పెట్టాము. ఇవన్నీ మా ఓన్ స్టిచ్చింగ్. అలాగే రూబీ జాకెట్లు కూడా సేల్ చేస్తామండి.
హుహు.
పెద్ద తరహాగా ఉన్న వాళ్ళకి, ఎమర్జెన్సీ వాళ్ళకి, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి, వితిన్ 2 వెంటనే కావాలన్న వాళ్ళకి కూడా మనం ఓన్ గా స్టిచ్చింగ్ చేస్తామండి.
ఓకే. హ్మ్.
ఇది కూడా అంతేనండి.
ఓకే.
మనకి ఫినిషింగ్ అని మనకి సైజెస్ కానీ అన్ని కూడా మీకు ఒకవేళ లూజ్ అవుతుంది, టైట్ అవుతుంది అనే బాధ ఏమీ లేకుండా మాదే ఆల్టరేషన్ కూడా చేసేసి ఇచ్చేస్తాం.
హ్మ్. ఓకే.
ఇదండి ఇట్లాగా.
అంటే ప్లెయిన్ బ్లౌజెస్ కూడా ఉంటాయి.
ఆ ప్లెయిన్ బ్లౌజెస్ కూడా మీకు బల్క్ లో కావాలన్నా కూడా ఆర్డర్లు తీసుకొని ఇన్ టైంలో డెలివరీ ఇస్తామండి.
ఓకేనండి. ఇవి జనరల్‌గా ప్రైస్ ఎంత పడుతుంది? ప్లెయిన్ బ్లౌజెస్ అయితే మనకు
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసేసి 180 దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి అండి. 200 250 అట్లాగా క్వాలిటీని బట్టి రేట్లు మారుతూ ఉంటాయండి.
180 నుంచి. ఆహా! ఓకే. సో, ఫ్యాబ్రిక్ బట్టి ప్రైస్ మారుతుంది.
ప్రైజెస్ ఫ్యాబ్రిక్ ని బట్టి మారుతూ ఉంటాయి. ఇవి ప్లెయిన్ బ్లౌజెస్ అండి.
ఓకేనండి. హ్మ్.
ఇవి వచ్చేసేసి మనకి readymade blouses.
హ్మ్.
అట్లాగే మనకి ఇవేంటంటే స్ట్రెచబుల్ అన్నమాట.
ఓకే.
స్ట్రెచబుల్ మనకి ఎంత కావాలన్నా కూడా XL XXL price లో ఉంటుంది. ఎంత కావాలన్నా కూడా స్ట్రెచబుల్ అయ్యిద్ది అనమాట.
ఓకే. ఫ్లెక్సిబిలిటీ ఉంది. బావుంది.
మీరు ఇక్కడ వేసుకొని ట్రై చేసుకొని చూసుకొని నచ్చితేనే సేల్ చేసుకోండి, కొనుక్కోండి.
ఓకే.
నచ్చకపోతే అసలు మీరు ఓపెన్ చేశారనేది కూడా మేము అడగము.
ఓకే. Comfort feel.
ఏంటంటే customer comfort feel, customer satisfaction.
ఆ! Okay. So, అది ఉంటే
ఓకేనా? ఇవి వచ్చేసేసి మనకి దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి.
హ్మ్.
ఇవి వచ్చేసేసి మనకి 400, 450 అట్లా పడిద్దండి విత్ ఫ్యాబ్రిక్ తో గుడ్ ఫినిషింగ్.
ఓకే. అంటే మీరు చేసి ఇచ్చేస్తారు. 400 అలా పడుతుంది.
అవునండి, చేసి ఇచ్చేస్తాము.
ఓకే. హ్మ్.
400 అట్లా పడింది.
ఓకే. సో, చూడండి ఇట్లా హెవీ నెక్ వస్తుంది.
ఇది ఫినిషింగ్ కూడా మనకి మార్కెట్ లో 200-250 కూడా దొరుకుతున్నాయి.
హ్మ్.
కాకపోతే ఆ ఫినిషింగ్ తో ఈ ఫినిషింగ్ కంపేర్ అయితే చెయ్యొద్దు. మీరు ఒకసారి షాప్ కి వచ్చి వర్క్ చూసి ఫినిషింగ్ చూసుకోండి.
ఓకే.
మీరు ఏమన్నా అడిగితే మేము కుందన్స్ కూడా అంటించిస్తాం అనమాట. అది కస్టమర్ ఇంట్రెస్ట్ ని బట్టి.
ఓకే. ఆప్షన్. హ్మ్.
కస్టమర్ ఏంటంటే కొంతమంది కుందన్స్ అంటిస్తే పోతున్నాయి, నల్లగా అవుతున్నాయి అంటున్నారు.
నచ్చదు. హ్మ్.
అందుకని మీ చాయిస్, అడిగితే అంటించిస్తాం, లేదంటే ఇట్లా ప్లెయిన్ గా ఇచ్చేస్తాము.
ఓకే. లేదంటే ఇట్లా ప్లెయిన్ ఓరియంట్ ఓకే.
మీకు ఫ్యాబ్రిక్ కానీ వర్క్ కానీ విత్ 6 months guarantee ఉంటుంది.
ఓకే. ఇంకా అది కూడా ఇస్తున్నారు మళ్ళీ. సూపర్ అండి.
అది
ఫ్యాబ్రిక్ గ్యారంటీ కూడా ఉంది.
అదే అండి. దీంట్లో వచ్చేసి మోడల్స్ అండి ఇవి.
నెక్స్ట్. ఓకే. సో, ఏదైనా మనకి ఇవైతే 450 నుంచి స్టార్ట్ అవుతుంది.
4 నుంచి 450, ఒక 50 రూపీస్ అటు ఇటు ఉంటుందండి.
ఓకే. ఏదైనా 400 to 500 between అన్నమాట.
అంతేనండి.
ఓకే. సో, చూడండి ఇట్లా మనకి హెవీగా అంటే రా సిల్క్ మీద ఉంది. విత్ హెవీ హాఫ్ పట్టు మీద వస్తున్నాయి. అండ్ మీకు కావాలంటే ఇంక్లూడింగ్ అంటే బీడ్స్ కూడా మీకు కావాలంటే అక్కడ యాడ్ చేసి ఇస్తామన్నారు. చిన్న టిక్కీస్ లాంటివి స్టిక్ చేసి ఇస్తారు if you want. లేదంటే లేదు. అండ్ ఫ్యాబ్రిక్ వైస్ కూడా మనకి డైరెక్ట్ రావచ్చండి. గుంటూరులో కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది. కరెక్ట్‌గా బ్యాక్ సైడ్ మనకి థర్డ్ షట్టర్ అయితే వస్తుందన్నమాట. ఈవెన్ వాళ్ళ కాంటాక్ట్ నంబర్ కూడా ఇస్తున్నాను చూడండి. మంచి బ్రైట్ ఆరెంజ్ కలర్ మీద అసలు గోల్డ్, సిల్వర్ కూడా ఎంత బాగా అయితే ఎలివేట్ అయితుందో. వాళ్ళు తీసుకునే కలర్ కాన్సెప్ట్ థ్రెడ్ కూడా చాలా బాగుందన్నమాట. మంచి క్వాలిటీ థ్రెడ్ అనేది అయితే యూజ్ చేస్తున్నారు. సో, దాని మీద ఉంటుంది.
ఇది మొత్తం జరీ అండి.
జరీ థ్రెడ్ వస్తుంది. ఓకే.
మనకి శారీలో కలర్ కాంబినేషన్ బట్టి మీకు కావాలంటే ఆర్డర్ తెచ్చుకోండి, మీ కలర్ కాంబినేషన్ బట్టి హైలైట్ చేస్తాము.
ఆహా! ఓకే. మళ్ళీ కలర్ కూడా మీరు చేంజ్ చేసిస్తారు కస్టమర్‌కి.
అంటే శారీలో మీరు శారీ తెచ్చుకున్నారనుకో దాంట్లో వచ్చిన కలర్స్ మనం హైలైట్ చేసి ఇస్తాం అనమాట.
ఓకే.
మీకు తక్కువ ప్రైజెస్ నుంచి కూడా ఉన్నాయి.
సో ఓకే.
మామూలుగా మీకు నెక్, చేతులు, హ్యాండ్స్ అవన్నీ కావాలంటే 400 నుంచి స్టార్టింగ్.
ఆహా!
జస్ట్ ఒక బంచ్ వారా కావాలంటే 250 నుంచి స్టార్టింగ్ అండి. బ్యాక్ ఒక బంచ్, హ్యాండ్ ఒక బంచ్ అట్లా వస్తుంది కదా.
ఓకే. సింపుల్‌గా. ఓకే.
సింపుల్ గా అయితే 250 దగ్గర నుంచి బంచ్ వారే అయితేనే వేస్తాం. మళ్ళీ ఇంత
ఎక్స్‌ట్రాస్ అంటే లేయర్స్ ఈ లైన్స్ అది రాదన్నమాట.
ఇలాంటివన్నీ అవ్వవు.
ఓకేనండి.
అట్లనే కంప్యూటర్ వర్క్ లో ప్యాచ్ డిజైన్స్ కూడా వేస్తామండి.
ఓకే. అంటే సారీ మీద ప్యాచెస్, నెక్ ప్యాచెస్.
నెట్ ప్యాచెస్ అట్లా నెట్ ప్యాచెస్ పెట్టేదాన్ని డిజైన్ చేయటం కానీ అట్లా కూడా చేస్తాం.
హ్మ్. ఓకే. సో, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ఓకేనా?
అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
మనకి దసరా సీజన్ కాబట్టి ఇంకా కొంచెం మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే దసరాలో ఏ ఆఫర్లు ఎప్పుడు వస్తున్నాయి, కొత్త కొత్త మోడల్స్ కూడా మీకు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే. మీ ఛానెల్ పేరండి మనకి?
మా ఛానల్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో చెక్ చేసుకోండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు గుంటూరులో ఎవరైనా బ్లౌజెస్ కావాలి అన్నారనుకోండి. వాళ్ళకొచ్చే టైం లేదనుకో మీరు
మనం ర్యాపిడ్ కి ఇస్తాము. అట్లాగే మనకి డోర్ టు డోర్ డెలివరీ కూడా ఫెసిలిటేషన్ ఉన్నాయండి. మనమే వెళ్ళి కొలతలు తీసుకొని మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళు వేసుకొని కంఫర్ట్ గా ఫీల్ అయ్యి చెక్ చేసుకునేదాకా మనం వెయిట్ చేస్తామండి.
అయ్య బాబోయ్! హ్మ్. ఓకే.
మనం డోర్ డెలివరీ కూడా చేస్తాము, అట్లాగే ఇంటికి వెళ్ళి కూడా తెచ్చుకుంటాము.
ఓకే. ఈ ఆఫర్ బావుందండి. సో, చూడండి టైలర్స్ వాళ్ళొచ్చి బ్లౌజులు తీసుకెళ్తారంట. మళ్ళీ సైజెస్ అది అంటే కస్టమర్ గుడ్ ఫీల్ ఉంటేనే వాళ్ళు మళ్ళీ అంటే రిపీటెడ్ వస్తారు కాబట్టి మంచిగా ఉంది.
అవును,
మరి ఇక్కడ మనకి మగ్గం వర్క్స్ ఉన్నాయి కదా మేడం. మరి ఇవి
మగ్గం వర్క్స్ కూడా మన దగ్గర మగ్గం వర్క్ 1000 రూపాయల నుంచి స్టార్టింగ్ జరుగుతుందండి.
ఓకే.
అట్లాగే మనకి బ్రైడల్ వర్క్ వచ్చేసి బ్రైడల్ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే మగ్గం వర్క్ 1000 రూపాయల నుంచి.
హ్మ్.
మనం ఏంటంటే నెక్స్ట్ బ్లాక్ లో మనం నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్ లో దసరా వస్తుంది కాబట్టి ఆ వీక్ లో మీకు బ్రైడల్ నేను కొంచెం చూపిస్తాను అనమాట.
ఓకే. హెవీగా. ఓకే.
హెవీ వర్క్స్ అనేది మీకు చూపిస్తాము.
వర్క్స్ అన్నీ కూడా.
ఇవన్నీ ఏంటంటే చేసుకొని పెట్టుకోవడానికి మన దగ్గర కంఫర్ట్ ఉండదు కాబట్టి అవి ఆర్డర్ ఇస్తేనే తీసుకుంటాము.
ఓకే. అవునవును. ఓకే.
అట్లాగే అవి కూడా గుడ్ ఫినిషింగ్ ఉంటుంది, తక్కువ బడ్జెట్ లో తక్కువ రేంజ్ లో కూడా ఉంటాయి మనకి.
ఓకే సో, చూసారు కదా! ఆల్మోస్ట్ ఏంటంటే వీళ్ళ దగ్గర మనకి రెడీ టు బ్లౌజ్ కలెక్షన్ ఉంది. అట్లాగే ఫాల్స్ ఎలా?
శారీ ఫాల్స్ ఒకసారి శారీ ఫాల్స్ కానీ లైనింగ్ కానీ, ఒక కస్టమర్ ఒక శారీ ఇచ్చేసి మనకి వెళ్ళిపోతే ఫాల్స్ దగ్గర నుంచి, లైనింగ్స్ దగ్గర నుంచి, saree kuchullu దగ్గర నుంచి, బాక్స్ ఫోల్డ్ తో సహా మీకు కస్టమర్ కి ఇన్ టైంలో అందించే బాధ్యత మాది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే రేపు మనకి ఒక ఎల్లుండి ఫంక్షన్ ఉంది అనుకో, వీళ్ళకి ఇచ్చేసారనుకో కుచ్చులేస్తారు, ఫాల్ కుట్టేస్తారు, బ్లౌజ్ కుట్టేస్తారు. సో, అన్నీ రెడీగా చేసి ఇచ్చేస్తారనమాట.
రెడీ చేసి ఇచ్చేస్తారు. మీరేంటంటే ఇంకా మీకు రెడీ అయిపోవటం తప్పించి మీ చాయిస్ ఏమీ లేదు.
ఓకే. రెడీ అయిపోతాం.
అది ఒక డిజైన్ కి ఒక షాప్ కి ఇంకో డిజైన్ కి ఇంకో షాప్ కి తిరగాల్సిన అవసరమే లేదు.
ఓకే. అవును.
మగ్గం కానీ, కంప్యూటర్ కానీ, స్టిచ్చింగ్ కానీ, అలాగే ఫాల్స్ కానీ, ముళ్ళు కానీ, బాక్స్ ఫోల్డింగ్ కానీ, టోటల్ ఐటమ్ అంతా మన దగ్గర ఉంటుందండి.
ఓకేనండి. హ్మ్. హ్మ్. ఆ!
మన దగ్గర త్వరలో కూడా శారీస్ అనేది స్టార్ట్ చేస్తాము. శారీస్ కూడా మీరు కావాలనుకున్న వాళ్ళు మా గ్రూప్ లో జాయిన్ అవుతే మీకు రీజనబుల్ గా మీరు నచ్చిన శారీ డిజైనర్ వైరీ కానీ అన్ని కూడా మొదలవుతాయి.
ఓకే. ఫాలో చేయాలి. ఓకేనండి. సో, ఫస్ట్ వీడియో నిజంగా ఫుల్ ఆఫ్ సాటిస్ఫైడ్‌తో ఉంది. That with మనకి ర్యాపిడోలో అయితే వాళ్ళైతే పంపిస్తా అని చెప్తున్నారు. నెక్స్ట్ వన్ మోర్ మళ్ళీ అంటే ఇంకా ఫుల్‌గా మనకేంటంటే ఇంకా ఈ డిజైన్స్‌తోని దాంతో కూడా వర్క్ బ్లౌజెస్ అయితే కలుస్తాం.
మేమే మెజర్మెంట్స్ తీసుకునే ఫెసిలిటేషన్స్ కూడా ఉంది.
ఓకే. అంటే అది కస్టమర్.
బాడీ వైజ్ గా మెజర్మెంట్స్ కానీ, అంటే లాంగ్ ఫ్రాక్ కానీ, ఇప్పుడు మెచ్యూర్ ఫంక్షన్ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏంటంటే బయటకు రావడానికి సెట్ అవ్వదు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే మేమే ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకుంటాం.
ఓకే. అవును. ఓకే. అంటే మినిమమ్ ఒక 4-5 బ్లౌజెస్ ఉన్నా కూడా వెళ్తారు.
4 to 5 blouses ఉన్నా కూడా తీసుకుంటామండి.
ఓకేనండి. సో, అలా ఎందుకంటే మరి ఒక్క బ్లౌజ్‌కు.
బల్క్ లో ఆర్డర్ కావాలన్నా కూడా మనం బల్క్ లో కూడా ప్రొవైడ్ చేస్తాం. యూఎస్, యూకే అట్లా కూడా బల్క్ లో కావాలన్నా కూడా, ఎవరన్నా కావాలన్నా కూడా దానికి వచ్చేసి ప్రైజెస్ చేంజ్ అవుతాయి అండి.
ఓకే. ఆహా! ఓకే.
కొరియర్ ఛార్జీ ఒకటి మీకు ఎక్స్ట్రా అవుతుంది.
హ్మ్.
మామూలుగా అయితే మీరు బల్క్ లో తీసుకుంటే ప్రైజెస్ కూడా రేట్ చేంజ్ అవుతుంది. మనకి లైనింగ్ బ్లౌజ్ వచ్చేసి 250 నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే. హ్మ్.
అట్లాగే గో టు ఓవర్ లాక్ అన్ని కావాలంటే 300 పడుతుంది. మనకి ప్రిన్సెస్ కట్ కూడా 350కే మనం చాలా తక్కువ బడ్జెట్ లోనే స్టిచ్చింగ్ చేస్తున్నాము.
ఓకే.
మీకు అట్లాగే ట్రైనింగ్ సెంటర్ కావాలన్నా లేడీస్ కి ట్రైనింగ్ అనేది కూడా ఇస్తామండి మేము.
ఓకే. సో, చాలా మంది అడుగుతున్నారండి.
లేడీస్ కి ట్రైనింగ్ కూడా ఇస్తాము.
ఓకే. హుహు.
అట్లాగే ఒక లేడీ మన దగ్గర 1 ఇయర్ అట్లా స్టే అయితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇండివిజువల్ గా మనకి సపోర్ట్ ఇచ్చి మనం సొంత షాప్ క్యారింగ్ చేసుకున్నట్లు లెవెల్లో ట్రైనింగ్ ఇస్తాం అనమాట.
సపోర్ట్ గూడా ఉంటుంది కొంచెం. ఓకేనండి. సూపర్ ఆఫర్ అన్నమాట. సో, ఈ సిస్టర్ చాలా మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారండి. సో, వుమెన్స్‌కి.
మన లేడీస్కి ఏంటంటే మన లేడీస్ మన సొంత కాళ్ళ మీద నిలబడాలి.
అది నిలబడాలి.
అది ఎవరికైనా ప్రతి ఒక్కళ్ళు మన సొంత కాళ్ళ మీద మనం నిలబడాలి, మనం ఎంచుకున్న రంగంలో అనేది ఒక్కటే నా ఐడియా, నా కోరిక అంతే.
ఓకే. అదే ఏదైనా ఒక కరెక్ట్ పాత్ వేసుకోవాలి అంతే. ఓకే.
అంది ఒక ప్లాట్ఫామ్ అనేది లేడీస్ కి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా చూసుకోవాలి.
హ్మ్. ఓకే. సో, మంచి సజెషన్ అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.
మళ్ళీ కలుద్దాం. Thank you.
Okay.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.